ఓ మాదిరి స్కోరు చేయడం, ఆ తర్వాత కట్టుదిట్టమైన బౌలింగ్ తో దాన్ని కాపాడుకోవడం, ఇది ఒకప్పుడు ఐపీఎల్లో Sunrisers Hyderabad జట్టు తీరు. కానీ గతేడాది బౌలింగ్ బలాన్ని పక్కన పెట్టిన రైజర్స్ బ్యాటింగ్ తో లీగ్ లో ప్రకంపనలు సృష్టించింది. ఒకటికి 3 సార్లు 250కి పైగా పరుగులు చేసిన సన్ రైజర్స్ ఐపీఎల్ చరిత్రలో అత్యధిక పరుగులు చేసిన జట్టుగా నిలిచింది. పవర్ ప్లేలో అత్యధిక పరుగులు పిండుకున్న టీంగా రికార్డులోకి ఎక్కింది. ఇక లీగ్ ఆసాంతం రాణించిన బ్యాటర్లు ఆఖరులో విఫలమవ్వడంతో గత సీజన్లో రన్నరప్ ట్రోఫీతో సరిపెట్టుకున్న హైదరాబాద్ ఫ్రాంచైజీ ఈసారి కప్పు కొట్టాలని పట్టుదలగా ఉంది. కమిన్స్ కెప్టెన్సీకి అభిషేక్ శర్మ హెడ్ ఆరంభ మెరుపులు, Klaasen, Nitish Kumar Reddy finishing touch తోడైతే సన్ రైజర్స్ హైదరాబాద్ ను ఆపడం ప్రత్యర్థులకు శక్తికి మించిన పనే. అటు పాకెట్ డైనమైట్ ఈశాన్ కిషన్ ఈ ఏడాది నుంచి రైజర్స్ కు ప్రాతినిధ్యం వహించనున్నాడు. ఇక ఇప్పటికే హిట్టర్లతో దట్టంగా ఉన్న హైదరాబాద్ బ్యాటింగ్ లైనప్ ఈశాన్ రాకతో మరింత రాటుదేలనుంది. వేలంలో అత్యధికంగా 25 మందిని తీసుకునే అవకాశం ఉన్న కేవలం 20 మంది ప్లేయర్లని కొనుగోలు చేసుకున్న రైజర్స్ అట్టి పెట్టుకున్న ఆటగాళ్ల కోసమే భారీగా ఖర్చు పెట్టింది. క్లాసన్ కు 23 కోట్లు, ప్యాట్ కమిన్స్ కు 18 కోట్లు, అభిషేక్ శర్మ హెడ్లకు 14 కోట్ల చొప్పున ఇచ్చిన రైజర్స్ 6 కోట్లకు నితీష్ కుమార్ రెడ్డిని కొనసాగించింది. 2016లో తొలిసారి టైటిల్ సాధించిన SRH 2018, 2024లో రన్నరప్ గా నిలిచింది. ఈసారి అటు బ్యాటింగ్ తో పాటు ఇటు బౌలింగ్ దళాన్ని కూడా మరింత పటిష్టపరుచుకున్న హైదరాబాద్ రెండోసారి కప్పు చేజిక్కించుకోవాలని తహతహలాడుతోంది. కమిన్స్ తో పాటు క్లాసన్, హెడ్ తుది జట్టులో ఉండటం ఖాయమే. ఇక గతేడాది నాలుగో విదేశీ ప్లేయర్ గా మార్క్రమ్ ను ఎంచుకుంది. అయితే ఈసారి మాత్రం ఆడమ్ జంపా, ముల్డర్, కమిందు మెండిస్ రూపంలో తక్కువ ఫారిన్ ప్లేయర్లే ఉన్నారు. అటు head coach Daniel Vettori Aussies spinner Zampa వైపే మొగ్గు చూపే అవకాశాలున్నాయి. ఇక రాహుల్ త్రిపాఠి, అబ్దుల్ సమద్, షాబాజ్ అహ్మద్ లాంటి విదేశీ ఆటగాళ్లు ఈసారి అందుబాటులో లేకపోవడం సన్ రైజర్స్ కు మైనస్ గా మారింది. అభినవ్ మనోహర్, అనికేత్ వర్మ, అథర్వ తడే, సచిన్ బేబీకి తుది జట్టులో అవకాశం దక్కుతుందో లేదో వేచి చూడాలి. అటు సుదీర్ఘకాలంగా Sunrisers Hyderabad బౌలింగ్ తరపు ముక్కగా ఉన్న భువనేశ్వర్ కుమార్ తో పాటు యార్కర్ కింగ్ నటరాజన్ ను వదిలేసుకున్న జట్టు గతేడాది వేలంలో team India senior pacer Mohammed Shami, Harshal Patel ను ఎంపిక చేసుకుంది. కమిన్స్, జయదేవ్ ఉనాద్ఘటల్ కు ఈ ఇద్దరు కోడవడంతో మన బౌలింగ్ మరింత రాటుదేలనుంది. అవకాశం వస్తే పేస్ బౌలింగ్ బాధ్యతలు నిర్వహించేందుకు వైజాగ్ ఆల్రౌండర్ నితీష్ కుమార్ రెడ్డి ఉండనే ఉన్నాడు.
Adam Zampa, Rahul Chahar spin బాధ్యతలు మోయనున్నారు. ఇటు పవర్ ప్లేలో జట్టుకు వికెట్లు అందించాల్సిన బాధ్యత మాత్రం షమీ పైనే ఉంది. 2022, 2023 సీజన్లలో మెరుగైన ప్రదర్శన కనబరిచిన షమి మళ్లీ అదే స్థాయి కొనసాగిస్తే జట్టుకు అదనపు బలం చేకూరినట్లే. ఇక గాయం కారణంగా ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీకి దూరమైన ప్యాట్ కమిన్స్ సుదీర్ఘ విరామం తర్వాత టీ20 ఫార్మాట్లో బరిలోకి దిగనున్నాడు. అతడు జట్టును ఎలా నడిపిస్తాడనేది కీలకం. గాయంతో జట్టుకు దూరమైన కార్స్ స్థానంలో దక్షిణాఫ్రికా ప్లేయర్ ముల్డర్ను రైజర్స్ ఎంపిక చేసుకుంది. మొత్తంగా చూస్తే గతేడాది కళ్ళు చెదిరే ఆట తీరుతో రన్నరప్ గా నిలిచిన సన్ రైజర్స్ ఈసారి కూడా హిట్టర్లు దంచి కొడితే ప్లే ఆఫ్స్ చేరడం దాదాపు ఖాయమే. ఆ తర్వాత గెలవడం, ఓడడం ఆ రోజు ప్రదర్శించే ఆట బట్టి ఉంటుంది.